హాయ్ అండి, welcome to Prameela prapancham. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇదిగోండి ఒరిజినల్ క్లాత్ అంటే డ్రెస్ అనేది నేను కటింగ్ అనేది మీకు చూపిస్తున్నాను. అంటే కొల డ్రెస్తోని ఇంకా టేప్ కొలతలతోని. వాళ్ళు కొల డ్రెస్ ఇచ్చారు, అదైతే నేను స్టిచ్ చేయలేదు. కాకపోతే మనకు కొల కూడా మళ్ళీ చూడమన్నారు, అందుకని కొల తీసుకొని మన ఫిట్టింగ్ వాళ్ళ ఫిట్టింగ్ తేడా ఉంటుంది కదా, నేనైతే అలా ఆ విధంగా మీకు రెండు విధాలుగా కూడా కటింగ్ ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే మనం లెవెల్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని అయితే ఫస్ట్ వేసాను నేను, 4 మడతలు వేసుకున్నాను. ఇది చాలా తక్కువ క్లాత్ ఇచ్చారండి, కాటన్. ఇది చాలా స్మూత్గా ఉంది కాటను. 4 వైపులా అడ్జస్ట్ చేసుకొని నేనైతే 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. ముందుకనేది మనకు క్లోజింగ్ ఉంటుంది. ఇదైతే లైనింగ్, లైనింగ్ కూడా 2 మీటర్ల లైనింగ్. పైన క్లోజ్ ఉంటుంది, కింద ఓపెన్ ఉంటుంది. మన వైపు అనేది క్లోజ్ పెట్టుకుంటాం కదా, అలాగే ఫోల్డ్ చేసుకొని మనం అయితే పెట్టుకుంటాము. ఇదిగోండి, ఇప్పుడైతే కొల డ్రెస్ బట్టి నేను ఎలా ఉన్నాయో సేమ్ అలానే ముందు కొలిచేసి మీకు చూపిస్తాను ఎలా మనం కొలుచుకోవాలో. నార్మల్గా కొల డ్రెస్ ఇస్తే, కాకపోతే ఇది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ లేదని చెప్పారు. అంటే నడుము దగ్గర అదిను కొంచెం తేడా ఉందని చెప్పేసి కొల కూడా తీసుకోమన్నారు, కొల డ్రెస్ కూడా ఇచ్చారు. సరే అని చెప్పి నేనైతే ఇగోండి రెండు విధాలుగా మీకు చూపిస్తున్నాను. కొల డ్రెస్ అయితే పెట్టుకున్నాను. మనం తిరగవేసి మనం ఈక్వల్గా ఇలా పెట్టేసుకొని మనం భుజం వైపు ఇగోండి భుజం ఎంత వచ్చింది అంత ఆ పైన ఖర్చు వదిలేసి ముందు మెడకి తర్వాత భుజాలకి అటు ఇటు ఆరించి ఆరించి వదిలేసి భుజం వైపు అలాగే మెడకి, మెడ ఎంత ఉందో చూసుకొని మెడకి, అలాగే ఇగోండి ఖర్చులతో సహా ఇగోండి చంక రౌండ్కి ఇంకా ఖర్చులు వదిలేసే ఖర్చులతో కలిపే కదా మనం తిరిగేసి పెడుతున్నాము. అలాగే ఇక్కడ చూసారా, ఇక్కడ కట్ దగ్గర కటింగ్స్ ఉంటుంది కదా మనకి సైడ్ కట్ దగ్గర, అక్కడ మనకి ఖర్చు అనేది ఉండదు కదా, ఫోల్డింగ్ అయిపోద్ది. అందుకే నేను ఎక్స్ట్రా అనేది పెట్టుకున్నాను. ఇంకా కింద ఎంత ఉందో అంత. టాప్ అయితే అలా కరెక్ట్గా ఇచ్చారండి, లెంత్ అనేది ఎక్స్ట్రా ఏమీ లేదు అసలు. ఇదిగోండి, ఇప్పుడైతే టేప్ కొలత బట్టి అంటే మనం కొలుచుకున్న దాన్ని బట్టి పైన అయితే షోల్డర్ 6 ఇంచీలు సరిపోయింది. అలాగే నెక్ రౌండ్ కూడా 6 ఇంచీలు సరిపోయింది. ఇది ఇగోండి చంక డౌన్ ఇది 6 ఇంచీలు, 6 ఇంచీలు వచ్చింది. మనం కూడా అలానే పెట్టుకుంటాం, 6 ఇంచీలు సరిపోయింది. ఇక్కడైతే ఇగోండి నేను స్టార్ షేప్ ఇస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి కట్ చేసిస్తాను. అంటే బ్యాక్కి మనకి ఇంకా డౌన్ ఉంటుంది కదా, బ్యాక్కి నేను రౌండ్ షేప్ ఇచ్చాను.
ఇదైతే ఇదిగోండి 1.5 ఇంచ్కి 1.5కి మనం చంకలోతు అనేది ఇలా పెట్టుకుంటాం. అది స్ప్లిట్ అయింది. ఇలా రౌండ్ అనేది నార్మల్గా కొలుచుకున్నాను ఫస్ట్. ఇదిగోండి టేప్ కొలత బట్టి మనకి నడుము అనేది 14 ఇంచెస్ ఖర్చు వదిలేసి 14 ఇంచులకి మనం మార్క్ చేసుకోవాలి. తర్వాత కింద ఆ పొట్ట దగ్గర కదా, అది కూడా కొలుచుకున్నాను నేను. అది మనం 20 ఇంచులకి పెట్టుకోవాలి. అంటే సైడ్ కట్స్ మనకి 20 ఇంచులకి పెట్టుకోవాలి. ఇంకా పైకి పెట్టామంటే బాగోదు. 20, కొందరికి 21 కూడా పెట్టుకుంటాం. ఇంకా చంక రౌండ్ అనేది 8 ఇంచులు వచ్చింది. ఇది ఇగోండి అలా గుర్తులనే పెట్టేసాం. దీన్ని బట్టి ఇప్పుడు డ్రెస్ కొలుచుకొని నేనైతే పెడుతున్నాను. ఫస్ట్ డ్రెస్ కొలుచుకొని డ్రెస్ బట్టి 8.5 వచ్చింది. చెస్ట్ అనేది 8 నడుంకి, సారీ నడుంకి 8.5 వచ్చింది. ఇప్పుడు మనం కొలుచుకున్నవి ఏంటంటే కొలుచుకున్నది 38 చెస్ట్, 38 చెస్ట్ వచ్చింది. దానిలో నాలుగో భాగం అంటే అందులో సగం 19, ఇంకా అందులో సగం 9.5. 9.5 9.5 అయితే మనం ఏంటంటే నార్మల్గా మనం బ్లౌజ్కి ఎలా కొలిచామో అలా ఫిట్గా కొలుస్తాం కదా, డ్రెస్లు అలా వేసుకోం కదా. అందుకే నేను హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసి 10 ఇంచీలకి అనేది నేను మార్క్ చేసుకుంటున్నాను. మనం కొలిచినవండి ఇవి. కొలిచిన ముందైతే డ్రెస్ బట్టి నేను మార్క్ చేసి పెట్టాను. ఇప్పుడైతే నడుం కూడా మనం కొలుచుకుంది 32, 32లో నాలుగో భాగం అంటే 8, 8కి ఒక అర ఇంచు యాడ్ చేశాను, అంటే 8.5. ఇక్కడైతే కొంచెం ఇంకా ఎక్కువ లూజ్ ఇచ్చేసారు వాళ్ళు, అందుకే నేను ఇక్కడ లూజ్ పెట్టుకున్నాను. అది 8.5కి పెట్టుకున్నాను. తర్వాత ఇగోండి ఇక్కడ పొట్ట దగ్గర మళ్ళీ వేరేగా మనకి 3 లూజులు ఉంటాయి కదా, బాటమ్కి అయితే సీట్ దగ్గర వేరేగా కొలాలి. ఇదైతే 42 వచ్చింది, అంటే 10.5, 10.5కి నేను హాఫ్ ఇంచ్ యాడ్ చేసి 11 పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ విధంగా మనం కట్ చేసేద్దాం. ఫ్రంట్కి అయితే చంకల దగ్గర మనం రౌండ్ తీయాలి కదా, చంకలు తీయాలి. అయితే ఫస్ట్ ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. మొత్తం బ్యాక్ ఫ్రంట్ కూడా రెండు ఒకేసారి కట్ చేసేస్తున్నాను. లైనింగ్ పెట్టేసి ఈ విధంగా మనం కట్ చేసేసుకుంటాము నీట్గాన, ఖర్చులు వదిలేసే. నార్మల్గా మనం డ్రెస్తో ఎలా పెట్టామో చూపించాను, అలాగే టేపుతో అయితే మనం కొలుచుకుని ఎలా వచ్చాను అంటే మ్యాక్సిమం అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి. జస్ట్ నడుము దగ్గర ఇంకా ఇక్కడ సైడ్ కట్స్ దగ్గర తేడా వచ్చింది అంతే, మిగిలిందంతా సరిపోయింది. అయితే ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఓపెన్ చేసేసుకుందాం. పైన లైనింగ్ డబల్ ఫోల్డింగ్ కదా, అది పైన ఓపెన్ చేసుకుందాం. ఇక్కడ కట్స్ అనేవి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అది కుట్టేటప్పుడు ఈజీగా, ఇంకా డ్రెస్ కొల లేకుండా కూడా మనం కుట్టేయచ్చు ఇలా మార్క్ చేసుకొని పెట్టుకున్నామంటే.
ఓకే, ఇప్పుడు ఇదిగోండి ఇలా థిక్గా గీసుకుందాం మనం, ఎందుకంటే ఆ కింద కూడా మనకి పడాలి. అందుకే థిక్గా ఇలాగా గట్టిగా అడిచిపెట్టి గీస్తే ఇలా థిక్గా కిందకు కూడా పడుతుంది. నాలుగు వైపులా కూడా నేను పెట్టేసాను, అంటే కుట్టేటప్పుడు ఎటువైపు వస్తుందో మనకు తెలియదు కదా, అందుకే నాలుగు సైడ్లు కూడా నేను ఇలా మార్క్ చేసేసుకుంటున్నాను. మనం కుట్టేటప్పుడు ఈజీగా మనకి ఈక్వల్గా వస్తాయి. ఇప్పుడైతే back part front part separate చేద్దాం. ముందైతే ఇగోండి మనం తెలియడం కోసం మన ఫ్రంట్ దానికి చంకలోతు గుర్తు అనేది పెట్టుకుందాం. ఫ్రంట్ బ్యాక్ ఏంటో లైనింగ్ మనం కన్ఫ్యూజ్ అవుతామంటే ఈ చంకలోతుకి మార్క్ చేసి పెట్టాను. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అంటే బ్యాక్ మనం డౌన్ తీస్తాం కదా, డౌన్ కోసమని ఇప్పుడు అది కట్ చేసుకోవాలి. అంటే ఒక లేయర్ని నేను ఫ్రంట్ పార్ట్ లేయర్ని తీసేసాను, ఓన్లీ బ్యాక్ పార్ట్ ఓన్లీ ఇప్పుడు నెక్ కోసమే. అందుకే నేను నెక్ మాత్రమే అది ఈక్వల్గా పరుచుకున్నాను, మరి మిగిలింది అవసరం లేదు కదా. నెక్ మాత్రమే ఈక్వల్గా పరుచుకొని దాని మీద లైనింగ్ పెట్టుకుంటున్నాను. లైనింగ్ కూడా మనం ఈక్వల్గా ఇలా పెట్టుకొని నెక్ మనకి ఎంత ఉంది, నెక్ బ్యాక్ నెక్ డౌన్ 8 ఇంచీలు ఉంది. 8 ఇంచీలకి మనం కొలుచుకొని ఆల్రెడీ హాఫ్ ఇంచ్ అనేది మనం డీప్ ఎక్స్ట్రా పెట్టాం. ఇటువైపు రెండు ఉంటే డీప్ అనేది ఎక్స్ట్రా పెట్టాం కదా, దాన్ని బట్టే అలా రౌండ్ షేప్ అనేది మనం తీసేసుకుంటాం. బ్యాక్ అయితే నేను రౌండే పెడుతున్నాను. ఇంకా దానికి గ్రీన్ది ఉంటుంది కదా ఇటువైపు, ఆ గ్రీన్ది ఫ్రంట్ దానికి పైపింగ్ ఇస్తాను. పైపింగ్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి మొత్తం బ్రౌన్ కలరే కదా అది, మెరూన్, అదే మెరూన్ కలర్, చాలా డార్క్ కలర్ ఇది. అయితే ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్కి మనం చంకలోతు అనేది తీసుకుందాం. చంకలోతు ఒక్క హాఫ్ ఇంచ్ ఓన్లీ లైనింగ్కే తీసాను. కుట్టిన తర్వాత అదే కుట్టేశాక అప్పుడు బ్యాక్ దానికి కూడా తీసుకుంటా, సారీ ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకుందాం అని చెప్పి ఓన్లీ లైనింగ్కి మాత్రమే తీసుకున్నాను చంకలోతు. ఇప్పుడైతే సపరేట్ చేసేద్దాం. మనం ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇదిగోండి షార్ట్ హ్యాండ్స్ అవి వస్తాయి మనకి, క్లాత్ తక్కువ ఇచ్చారు కదా వాళ్ళు, ఇంకా ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారు కానీ షార్టే పెట్టమని చెప్పారు, కాటన్ కదా. ఇదిగోండి ఒక లేయర్ సరిపోతుంది మనకి. ఒక లేయర్ అయితే 4 ఫోల్డింగ్స్ వేసుకొని మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుందాం. దీనికైతే లైనింగ్ వేయట్లేదు, ఇది కాటనే కదా, లైనింగ్ అవసరం లేదు, సింగిల్ లేయరే బాగుంటుంది. ఇప్పుడు హ్యాండ్స్కి ఎవరు లైనింగ్ వేయట్లేదు, ఆ 2 మీటర్లు అనేది కూడా బాడీ పార్ట్కే వచ్చేస్తుంది. అందుకే ఇదిగోండి ఇప్పుడైతే ఇలా నాలుగు వైపులా మనం ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటాము. మన వైపు క్లోజింగ్ ఉండాలి, ఇటువైపు ఓపెన్స్ అనేవి ఉండాలి. మనకి ఇగోండి మెజర్మెంట్ బట్టి అయితే అది ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారు, కానీ నార్మల్గా 6 ఇంచులు పెట్టమన్నారు. అంటే కింద ఫోల్డింగ్కి 1 ఇంచ్ అనేది వదిలేసాను, పైన ఒక్క హాఫ్ ఇంచు వదిలేసి ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్ లూజు ఇంకా ఖర్చులకి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు అది ఎక్కువ లెంత్ ఎక్కువ ఉంది కదా, మనకి 6 ఇంచీలు పెట్టమన్నారు. 6 ఇంచులకి కరెక్ట్గా అక్కడ మార్క్ చేసిన దగ్గర హ్యాండ్ పెట్టుకొని, అంటే ఇది చంక మనం డౌన్ తీస్తాం కదా, చంక డౌన్ కని ఇలా కొలుచుకున్నాను. మామూలుగా మనం 3.5 పెడతాం, ఇది కరెక్ట్గా 3.5కి వచ్చింది. ఇప్పుడు అలాగా మనం రౌండ్ తీసేద్దాం. చంక రౌండ్ కూడా మనం చెప్పాం కదా, ఇప్పుడు 8 ఇంచులకి పెట్టుకున్నాము, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే 8.5కి ఇది స్ప్లిట్ అయింది. 8.5కి నేను మార్క్ చేసి అక్కడి నుంచి అలా డౌన్ చేసేసి నేను హ్యాండ్ షేప్ అయితే కట్ చేసుకుంటున్నాను. మనం ఇక్కడ కూడా మనం కట్స్ పెట్టుకుందాం, పైన భుజం దగ్గర, ఇక్కడ చంకల దగ్గర కూడా మనం కట్స్ పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే టాప్ అయితే అయిపోయిందండి. ఫ్రంట్ బ్యాక్ టాప్ అయితే మనం ఈజీగా కట్ చేసేసుకోవచ్చు, 10 మినిట్స్లోనే అయిపోతుంది. ఇప్పుడు నేను మీకు బాటమ్ కూడా ఎలా కట్ చేయాలో మీకు చూపిస్తాను. బాటమ్ చాలా ఈజీగా అయిపోతుంది మనకు, చాలా సింపుల్గా కుట్టడం కూడా అలానే ఉంటుంది, అలా కటింగ్ కూడా ఉంటుంది. కాకపోతే కటింగ్లోనే మనకి కొంచెం అడ్జస్ట్మెంట్లు ఉండాలి. కొన్ని క్లాతులు చాలా ఎక్కువ ఇస్తారు, కొన్ని తక్కువ ఇస్తారు. అది ఎటువైపు ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తాను నేను. ఇగోండి ఈ విధంగా ఇగోండి ఇలా 4 వైపులు ఇస్తారు. లేదా ఇటువైపు వెడల్పు ఇచ్చారు. అంటే క్లోజింగ్ అనేది మనం మామూలుగా పై టాప్కి అయితే మన వైపు పెట్టుకుంటాం కదా, కానీ ఇది క్లోజింగ్ అనేది కింద వైపు పెట్టుకుంటాం. ఇటువైపు రెండు క్లోజ్ చేసి ఉన్నాయి, అవి క్లోజ్ చేసి ఉన్నవి కింద వైపు పెట్టుకుంటాం. పైన ఎక్స్ట్రాస్ కట్ చేసుకొని మనం ఈక్వల్గా మనం నడుము లూజు సీట్ లూజు కొలుచుకొని దాన్ని బట్టి మార్క్ చేసుకుందాం. ఇటువైపు ఏంటంటే మనకి మెడకి ఇది సారీ అతుకుతాం కదా, దీనికి నడుం బెల్ట్ నడుం క్లాత్ వేరేగా అతుకుతాము, అదే కిందది వేరేది కదా, అందుకనే ఇదిగోండి ఎక్స్ట్రాస్ అనేది మనం ఇలా కట్ చేసేసుకుందాం. కట్ చేసేసుకొని ఇప్పుడు మనం సీట్ కొలత మనం ఎంతకు పెట్టాము, ఇందాక నడుముకి 11 పెట్టాం కదా, అంటే పొట్ట దగ్గరే కదా, పొట్టగా సీటు ఒకటే కదా కొంచెం, అంటే ఆ విధంగా మనం మెజర్ చేసుకోవాలి. నడుము అంటే ఇప్పుడు ఎగ్జాక్ట్ మనం నడుము దగ్గర కొలుచుకోం కదా, పొట్ట దగ్గర కొలుస్తాము. అంటే 11 ఇంచీలు, అది 11 ఇంచీలకి ఇప్పుడు మనం దీనికి ఏంటంటే 2 ఇంచీలు యాడ్ చేసుకోవాలి. బాటమ్కి మనం 2 ఇంచులు యాడ్ చేసుకొని కొలుచుకోవాలంటే 13 ఇంచీలకి మనం మార్క్ చేసుకోవాలి. 13 ఇంచులకి మార్క్ చేసుకొని అలాగే కింద లూజు మనం కాలు బట్టి మనం చూసుకొని పెట్టేసుకోవడం. 5.5 ఇలా వస్తుంది మ్యాక్సిమం.
అయితే ఈ ప్రిల్స్ కోసం కూడా మనం ఇవి పటియాలా టైప్ మనం పెట్టుకోవచ్చు, కానీ క్లాత్ చిన్నది ఇచ్చారు, అందుకే నార్మల్ ప్యాంట్ పెట్టమన్నారు, పటియాలా వద్దన్నారు. ఇంకోండి ముందు ప్యాంట్ పెట్టి మనం పెట్టేసుకుందాం. మనం కొలిచిన దాన్ని బట్టి అయితే 38 ఇంచులు వచ్చింది. 38కి మార్క్ చేసుకొని ఆ కింద ఫోల్డింగ్కి ఇదిగోండి నడుము చూసారా, మనం కొలుచుకున్నది పొట్ట దగ్గర కొలుచుకున్నాం కదా అక్కడ. అలాగే సీటు 44 అంటే ఇప్పుడు ఇది సీటు కదా, అతను నడుముది వేరేగానా ఎంత వచ్చింది 44 అంటే నాలుగో భాగం అంటే 11 ఇంచీలు. 11 ఇంచీలకి మనం 2 ఇంచీలు అనేవి యాడ్ చేయాలని చెప్పాను కదా. 11 2 ఇంచీలు యాడ్ చేసి మార్క్ చేసుకున్నాం. ఇంకా అవి ప్రిల్స్ కోసం, మిగిలింది ప్రిల్స్ కోసం. ఇక్కడ అనేది చూసారా, ఇక్కడ కొంచెం కరువు షేప్ అనేది తీయాలండి. ప్యాంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది మనకి. ఇక్కడ కరువు షేప్ పెట్టుకొని మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంతే, ప్యాంట్ కొలత అయితే అయిపోయింది కిందది. ఇంకా నడుము క్లాత్ అనేది మనం కట్ చేసుకోవాలి. మనం ఇటువైపు ఫోల్డింగ్ క్లోజింగ్ వైపు వేసుకున్నాం కదా, ఈ కింద కాల్ దగ్గర అయితే ఇవి ఎక్స్ట్రాస్. మనం మధ్యలో ఇలా కట్స్ పెట్టేసుకుందాం. ఇప్పుడే మనకు కుట్టేటప్పుడు ప్రాబ్లం లేకుండా ఇలాగా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు రెండు సపరేట్ అయిపోయాయి. ఇప్పుడైతే నడుముకి నడుము క్లాత్ అనేది ఎప్పుడు కూడా ఎవరికైనా కూడా లెంత్ అనేది 6 ఇంచీలే పెట్టుకోవాలండి. 6 ఇంచీలు పెట్టుకుంటేనే మనకి కిస్తా దగ్గర గట్ట టైట్ లూజ్ కాకుండా మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. టోటల్ అయితే 15 ఇంచీలు, దీనికి 6 ఇంచీలు, నడుముకైనా 6 ఇంచీలు వదిలేయాలి. ఇదైతే మనం ఇగోండి కొలుచుకున్నాం కదా, నడుముకి 11 అంటే 11 + 2 13 ఇంచీలు పెట్టుకున్నాం. పైన లాడాకని ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, దానికి ఖర్చు వదిలేసాము ఖర్చు. ఇంకా కింద హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇంక ఇప్పుడు మనకి బ్యాక్ ఫ్రంట్ రెండు పార్ట్లు కూడా వచ్చేస్తాయి. బాటమ్కి నడుముకి మనం జాయింట్ చేస్తాం కదా, normal pants, normal pant cutting అంటారు ఇది. ఇప్పుడు మనం ఇలా కట్స్ పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. నా వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు చాలా హెల్పింగ్గా ఉంటుంది. Thank you friends, thank you for watching అండి. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఏవైనా తప్పులు ఉంటే క్షమించండి. ఇప్పుడైతే డ్రెస్ కటింగ్ అయిపోయిందండి. Thank you అండి, thank you for watching. మీకు తెలిసిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.